నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అనేది ఉంటున్నాయి. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం. మేకపోతులను ఇక్కడ అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇరవై రెండు చెప్తున్నాను.
ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు చెప్తుండే ఇవి వచ్చేసి ఈ మేకపోతులు వచ్చేసి ఇరవై రెండు వేలు అంటే ఇవి. అమ్మా ఏం చెప్తున్నా అమ్మ రేటు? రేటు ఏం చెప్తున్నా ఇవి?
ఈ రెండు అనా ఇరవై ఒక్కటి చెప్పిన.
రెండు కలిసి ఇరవై ఒక వెయ్యి చెప్తున్నా. ఇవి రెండు కలిసి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నా. ఇవి ఎన్నెళ్ళ అమ్మ ఇవి? ఎన్నెళ్ళ ఇవి?
సంవత్సరమా?
సంవత్సరాన్ని సంవత్సరం ఉంటాయంట దీనిలో వయసు.
ఓ పెద్ద మంచి.
ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
రేట్ ఇంకా ఏమి చెప్పలే.
ఇక్కడ అయితే బాగానే ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? బ్రదర్ రేటు ఒకటి వ్యాపారస్తులు ఉన్నట్టున్నారు. ఇక్కడ కూడా ఒకసారి అడుగు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్లు? రేట్ ఏం చెప్తున్నా?
రెండు ఇరవై ఐదు.
రెండు కలిసి ఇరవై ఐదు. ఇది
పదహైదు.
పదహైదు వేలు. ఎంత ఎంత వయసు దీనిలో? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
రెండు సంవత్సరాలు.
సంవత్సరం?
రెండు ఒకటిన్నర సంవత్సరం.
రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు అంటే ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధర కూడా. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఒకటొకటి పదహైదు వేలు. ఇవి ఒకటొకటి పదహైదు వేలు చెప్తున్నారు. ఎంత వయసు? ఎంత వయసు?
రెండేళ్ళు ఉండవు.
రెండేళ్ళ? రెండేళ్ళ రెండు మేకపోతే వయసు రెండు సంవత్సరాలు మేకపోతులు. ఎక్కువగా తీసుకునే వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి రండి. ఎక్కువగా వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు. వ్యాపారస్తులు అంటే పెబ్బేరు పక్కల చేరుపల్లి అనే గ్రామం ఉంటుంది. ఆ ఊరు వాళ్ళే ఎక్కువ మేకపోతుల అది వ్యాపారం అయితే చేస్తుంటారు అన్నమాట. ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి ఇవి. రెండు ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు?
రెండా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది వేలు చెప్పినా రెండు కలిసి. ఎంత వయసు ఎంత దీనిది?
సంవత్సరం పన్నెండు సంవత్సరం పన్నెండు.
రెండు సంవత్సరాలు. వచ్చేసి రెండు సంవత్సరాలు పైన ఉంటాయి వయసు.
ఏం చెప్తున్నా అన్న రేటు?
పద్నాలుగు వేలు చెప్తున్నా.
పద్నాలుగు వేలు.
మరక పిల్లలు.
మరక పిల్లలు ఇవి పద్నాలుగు వేలు చెప్తున్నా. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పెద్దనా ఏం చెప్తున్నావు ఇవి?
ముప్పై రెండు చెప్తున్నా.
రెండు కలిసా? ఇవి రెండు కలిసా ముప్పై రెండు వేలు చెప్తున్నావు. రెండే పట్టుకొచ్చినావా?
నాలుగు పట్టుకొచ్చినా ఒకటి కట్టేసిన.
అదెంత చెప్పినావు?
అది ముప్పై వేలు చెప్పింది నాయన.
ముప్పై వేలు చెప్తున్నావు అది. ఒకసారి ఫోన్ నెంబర్ ఎప్పుడు నీది?
ఫోన్ నెంబర్ తెలియదు తెలియదు కదా నాయన నాకు.
తెలియదా? ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి పెబ్బేరు పక్కల షేర్పల్లి ఉంటుంది. పేరేం పేరు?
బాలస్వామి నాయన, చేరుపల్లి గొల్ల బాలస్వామి.
బాలస్వామి. ఇతని పేరు వచ్చేసి షేర్పల్లి గొల్ల బాలస్వామి అంటే మీకు ఎవరైనా చెప్తారు, పెబ్బేరు పక్కలో ఉంటుంది. ఇతని దగ్గర అయితే ఎప్పుడైనా ఉంటాయి మేకపోతులు. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఏం చెప్తున్నా అన్న రేటు?
అయినారా
పోయినా ఎంతకైనా?
ఐదున్నర ఐదు వేలు ఐదు ఐదు వందలు.
ఐదు వేల ఒకటా? ఒకటి ఐదు వేల ఐదు వందలకి అయితే ఇవి అమ్మకం అవుతున్నాయి. ఐదు వేల ఐదు వందలకు వ్యాపారం అయితే అయిపోయింది. అమ్మ ఏం చెప్తున్నా అమ్మ రేటు?
నేను ఒక్కటే
ఇవి రేట్లు ఎంత అయిపోయినా ఒక్కొక్కటి
ఒకటొకటి కాదు, అన్ని ఒక్కొక్కతనే చెప్తారు కానీ ఒకటొకటి చెప్తారా నాయన?
ఎట్లా అయిపోయినా మళ్ళీ మూడు
ఈ మూడా ఇరవై ఐదు.
మూడు కలిసి ఇరవై ఐదు వేలు చెప్పినాం. ఇవి మూడు కలిసి ఇరవై ఐదు వేలు చెప్తున్నా అంటే మూడు కలిసి ఇరవై ఐదు వేలు చెప్తున్నా. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి?
ఇక ఒకటి ఇరవై మూడు, ఒకటి పదహైదు, ఒకటి ఎనిమిది.
ఒకటి ఎనిమిది వేలు, ఇరవై మూడు. మార్కెట్కి అయితే వచ్చింది.
ఒకటి ఇరవై మూడు, ఒకటి పదహైదు, ఒకటి ఎనిమిది వేలు.
ఒకటి ఇరవై మూడు మార్కెట్కి అయితే వచ్చింది. మేకపోతులను బట్టి రేట్లు ఉన్నాయన్నమాట. పెద్ద సైజు మేకపోతుల రేట్లు ఒక్కొక్కలాగా ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు ఇవి?
పద్నాలుగు వేలు.
ఒకటా? ఎన్ని నెలలు ఇవి?
రెండేళ్ళ
మూడా?
రెండేళ్ళు రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు ఒకటి పద్నాలుగు వేల? ఒకటి పద్నాలుగు వేలు చెప్తున్నాను. రెండు సంవత్సరాలు ఒకటి పద్నాలుగు వేలు చెప్తున్నాను. పెద్ద సైజు మేకపోతున్నాయి. ఈ వ్యాపారం అయితే అవుతున్నాయి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే, మేకపోతులు కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మీకు మార్కెట్లో మేకపోతులు అయితే దొరుకుతాయి.